హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, ఈ వీడియోలో మీకు చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh అండ్ తెలంగాణ రాష్ట్రంలో DSC నడుస్తుంది. మీరందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ DSC ప్రిపేర్ అవుతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారి మీకు మంచి రోజులు వచ్చినాయి. మీకు మంచి రోజులు వచ్చినాయి. అటు తెలంగాణ రాష్ట్రం, ఇటు andhrapradesh రాష్ట్రంలో కూడా మీకు మంచి రోజులు వచ్చినాయి. ఇంతకుముందు ఉన్నటువంటి ఆ ప్రభుత్వాలు వాటి దరిద్రం పోయింది. మరి ఈ మన ఎడ్యుకేషన్ సెక్టార్, ఎడ్యుకేషన్ రంగానికి నేను నేను నిజంగా చెప్తున్నాను, ఆ ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ హయాంలో ఈ టీచర్ ఎడ్యుకేషన్కి స్వర్ణయుగం రాబోతుంది. అంటే not only teacher education, A P P S C కానీ, అదేవిధంగా పోలీసుకి కానీ, పోలీస్ పోస్టులు కానీ, ఇవన్నీ కూడా స్వర్ణయుగం రాబో రాబోతుంది. నేను ఎందుకు స్వర్ణయుగం అంటున్నానంటే, నేను ఆల్రెడీ telugudesham హయాంలో ఉమ్మడి రాష్ట్రంలో DSC సంపాదించినటువంటి వ్యక్తిగా చెప్తున్నాను. మా మేము రాసినప్పుడు DSCకి స్వర్ణయుగం. సోషల్లో B Ed post, B Ed seat తీసుకోవాలంటే చాలా చాలా కష్టం, చాలా చాలా కష్టం. సోషల్లో బీఈడి అంటే లక్ష ప్రైవేట్గా సీటు కొనాలి అంటే లక్ష యాభై వేలు రెండు లక్షల వరకు ఉండేది పలికాడు మనం సోషల్. అంత క్రేజ్ ఉండేది సోషల్. సోషల్ అంటే ఆ రోజుల్లో రెండు వేల రెండు, రెండు వేల మూడు, రెండు వేల నాలుగు వరకు, లేదా రెండు వేల ఆరు, రెండు లేదా రెండు వేల తొమ్మిది వరకు కూడా బీఈడికి విపరీతమైనటువంటి గిరాకీ ఉండేది. అంటే కారణం ఏంటంటే పోస్టులు ఎప్పటికప్పుడు నింపేవాళ్ళు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వము అప్పుడు వరల్డ్ బ్యాంకుతో ఒప్పందం చేసుకున్నా, అప్పుడు ఇంకొక ఒప్పందం చేసుకున్నాం అనమాట. మేము ప్రతి సంవత్సరం టీచర్ పోస్టులు నింపుతాము అని ఫండ్స్ తీసుకొచ్చాం. ప్రపంచ వరల్డ్ బ్యాంకుతో ఒప్పందం చేసుకుని ఫండ్స్ ఈ ఎడ్యుకేషన్ రంగానికి ఫండ్స్ తీసుకొచ్చేవాళ్ళు. కానీ తర్వాత ఎప్పుడైతే రాష్ట్రం డివైడ్ అయిందో, అక్కడ ఒక దొంగ ప్రభుత్వం, ఇక్కడ ఒక దొంగ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ఏర్పడి ఎందుకు టీచర్ పోస్టులు నింపాలి, వీళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే టీచర్ పోస్టులు నింపకోకుండా ఉంటే డబ్బులు మిగిల్చుకోవచ్చు.
వేరే వేరే దానికి డైవర్ట్ చేసుకోవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో ఈ Andhrapradesh లో ఐదు సంవత్సరాల్లో, తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల్లో సరిగా నింపలేదు. అసలు ఏ ప్రభుత్వం కూడా టీచర్ పోస్టులు డబ్బులు మిగిల్చుకోవడం అనేటటువంటిది ఇలాంటి థాట్ రాకూడదండి. ఎందుకంటే అసలు ప్రభుత్వమే పనిచేసేది దేనికంటే బడుగు బలహీన వర్గాల కోసం, లేని వాళ్ళ కోసం. ప్రభుత్వం అంటే దాని అర్థం అది. కానీ ఇప్పుడు ఎంత ఇప్పుడు ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు కార్పొరేట్ సెక్టార్కి మరి కొమ్ము కాసి కార్పొరేట్ కార్పొరేట్ వాటికి దోసి పెట్టడం వలన మరి ప్రభుత్వ స్కూల్స్ నాశనం అయిపోయింది. సో ఈ విధంగా మీకు మంచి రోజులు వస్తాయి మిత్రులారా. అయితే మీలో దమ్ము ఉందా? మీలో దమ్ము, ధైర్యం, మెయిన్ దీనికి దమ్ము ధైర్యం ఉండాలి. ఈ కాంపిటేటివ్స్ ఎందుకు ఉండదు? ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు మనం సమానంగానే పుట్టాం, అమ్మ కడుపున సమానంగా పుట్టాం. ప్రతి ఒక్కడు గాలి పీలుస్తున్నాడు, ఆక్సిజన్ పీలుస్తున్నాడు, కార్బన్ డైఆక్సైడ్ వదులుతున్నాడు, ప్రతి ఒక్కరు ఫుడ్ తీసుకుంటున్నాడు, ప్రతి ఒక్కరికి ఆలోచించేటటువంటి శక్తి ఉంది. మరి ఇవన్నీ ఉన్నప్పుడు కొంతమందే సాధిస్తున్నారు, కొంతమంది ఎందుకు సాధించలేకపోతున్నారు అనేది నా క్వశ్చన్, నా ప్రశ్న. కొంతమందే సాధిస్తున్నారు, కొంతమంది ఎందుకు సాధించడం లేదు అనేటువంటి నా ప్రశ్న. ఎందుకు సాధించడం లేదంటే because laziness. Laziness subject అంటే ధైర్యం లేకపోవటం, సబ్జెక్ట్ అంటే పిరికితనం, భయం, మ్యాథమెటిక్స్ అంటే భయం. వీటన్నిటి కారణాల వల్ల చాలా మంది సాధించలేకపోతున్నారు. అదేవిధంగా కొంతమంది ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోవటం వలన ఇరవై నాలుగు గంటల్లో పదిహేను గంటలు లేదా పది గంటలు పనికే వాళ్ళ మరి వాళ్ళ డబ్బు కావాలి కాబట్టి కుటుంబ పోషణ కోసం దాని మీదే ఉండటం వలన, సో ఈ పర్సనల్ కారణాలు కావచ్చు, సామాజిక కారణాలు కావచ్చు, రాజకీయ కారణాలు కావచ్చు, ఇంకా ఏ కారణాలు కావచ్చు, కొంతమంది పాపం సాధించలేకపోతున్నారు. వీళ్ళందరికీ మేము ఆసరాగా ఎస్ నా ఆధ్వర్యంలో anupublications మీకు ఆసరాగా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేను నేను ఇంతకుముందు ఈ నోటిఫికేషన్ రాకముందు మొదటి సంతకం కాకముందు అదే విధంగా చెప్పాను. ఎప్పుడైతే మొదటి సంతకం అయిందో ఇప్పుడు కూడా చెప్తున్నాను, అదే విధంగా చెప్తున్నాను. మన నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది? జూలై పదిహేను, పదహారు, ఇరవై ఈ మధ్యలో నోటిఫికేషన్ ఉంటుంది.
M L C ఎలక్షన్ దీనికి సంబంధం లేదు. ఎంఎల్సీ MLC ఎలక్షన్ అది అసలు కోడ్ వర్తిస్తుంది. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ కు కోడ్ వర్తిస్తుంది. రెండు రెండు ఎమ్మెల్సీలే, అది శాసనసభ్యులు ఎన్నుకునేటటువంటి ఎమ్మెల్సీ. సో దానికి దీనికి సంబంధం లేదు. అయితే రేపు ఇరవై నాలుగో తారీఖున మంత్రిమండలి సమావేశం ఉంది Andhrapradesh లో. దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటారు. దీని మీద ఆ మంత్రిమండలి ఆమోదిస్తారు పోస్టులకి. ఎన్ని పోస్టులు, సపోజ్ పద్దె పదహారు వేల లేదా పంతొమ్మిది వేల, ఎన్ని పోస్టులు ఉంటే అన్ని పోస్టులకి ఆమోద ముద్ర లభిస్తుంది రేపు ఇరవై నాలుగో తారీఖున. ఎప్పుడైతే ఆమోద ముద్ర లభిస్తుందో నోటిఫికేషన్ స్పీడప్ అయిపోతుంది. పదిహేను పదహారు ఇరవై ఈ మధ్యలో జూలై లో ఈ మధ్యలో మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే నోటిఫికేషన్ మీరు ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆ సిలబస్ ఆల్రెడీ ఇచ్చేసాం ఇచ్చేశారు. అది మారదు. అది సిలబస్తో సంబంధం లేదండి. మీకు టెక్స్ట్ బుక్స్ టెక్స్ట్ బుక్స్ మేము టెక్స్ట్ బుక్స్ ఓరియంటేషన్లోనే ఉదాహరణ చూడండి, మాకు ఇది మ్యాథమెటిక్స్, ఎస్ ఎస్జిటి మ్యాథమెటిక్స్ ఈ బుక్ నుంచి వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ ఈ బుక్ నుంచి వస్తాయి. ఇది దీనికి వర్క్ బుక్ ఇచ్చాం, మ్యాథ్స్ ఇచ్చాం, వర్క్ బుక్ మ్యాథ్స్. ఎస్ సెమిస్ట్రీతో సహా సెమిస్ట్రీతో సహా వర్క్ బుక్ మొత్తం సెమిస్ట్రీ క్లాస్ వైజ్ నీట్గా ఇచ్చాం. ఇంకా ఇలా ఇవ్వాలంటే ఎవరైనా ఇలా రావాలి బుక్ అంటే. ఎస్ because నా ఎక్స్పీరియన్స్ జోడించి మరి బాలకృష్ణ సార్ ఈ బుక్ని ప్రజెంట్ చేశారు. అదేవిధంగా నా నాయుడు సార్, బాలకృష్ణ బాలకృష్ణ సారు ఈ బుక్ని ప్రజెంట్ చేశారు. కాబట్టి ఈ బుక్ని మ్యాథమెటిక్స్ ప్రతి ఒక్కరి చేతిలో ఈ బుక్ ఉండాలి. ఎస్ మొత్తం టోటల్గా టోటల్గా third to tenth third to tenth మొత్తం టోటల్గా ఇచ్చారు ఈ వర్క్ బుక్ ప్రాక్టీస్ చేసుకుని. అదేవిధంగా మీకు సోషల్ సోషల్ ఈ సోషల్ ప్రతిదానికి వర్క్ బుక్ ఇచ్చాం. Social third to tenth only new text books నుంచే వస్తాయి. Hundred percent new text books నుంచే వస్తాయి. మీకు అసలు మీరు అకాడమీ బుక్స్ పట్టుకోవసరం లేదు, దానికి మళ్ళీ టైం వేస్ట్ మొత్తం చూసుకోవాలి. మే అకాడమీ బుక్స్ మొత్తం ఒకే చోట క్రోడీకరించి ఇచ్చాం కదా, మీకు ఏమైనా డౌట్ ఉంటే చూసుకోండి, అంతే తప్ప అంతే తప్ప మీకు టైం సేవ్ అవ్వాలంటే ఈ బుక్స్ ఎస్జిటి ఎస్జిటి కానీ స్కూల్ ఎస్జిటి కానీ అన్నీ ఇదే విధంగా ఇచ్చాం. నెక్స్ట్ సైన్స్ కంటెంట్ నీట్గా చక్కగా ఓ చాటబాతాలు ఇవ్వకుండా ఎంతవరకు ఇచ్చామో ఎంతవరకు కావాలో అంతవరకు ఇచ్చాం. ఎస్ ఇది ప్రసిద్ధి. వర్కబుల్ ప్లస్ కంటెంట్ మీరు బాగా ప్రాక్టీస్ చేయండి.
కాబట్టి మీరందరూ కూడా ఈ టెక్స్ట్ బుక్సే, సిలబస్తో సంబంధం లేదు, టెక్స్ట్ బుక్సే మీరు ప్రామాణికంగా చదివితే ఆ బుక్స్ ద్వారానే, ఆ బుక్స్ని బేస్ చేసుకుని మేము మొత్తం రిలీజ్ చేశాం. కాబట్టి ఇప్పుడు ఈనాడు andhrapradesh అండ్ తెలంగాణ రాష్ట్రంలో అను బుక్స్ దొరకట్ల అంత విపరీతమైనటువంటి క్రేజ్ అయిపోయింది. ఇప్పుడు దాదాపు ఈ రోజు ఈ రోజు రేపటితో ఎస్జిటి జీరో, మా దగ్గర కూడా జీరో జీరో బుక్స్ ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ. కాబట్టి మీరు ఏమన్నా మీరేమన్నా చేసుకోదలుచుకుంటే ఇమ్మీడియట్గా ఈ రోజే రోజుకు వంద, రెండు వందలు, మూడు వందలు ఈ విధంగా సెట్లు వెళ్ళిపోతున్నాయి. బుక్ షాపుల్లో కూడా ఆ బుక్ షాపుల్లో కూడా వచ్చి విపరీతంగా అడుగుతున్నారు, మేము ఇంకా బుక్ షాపులు పంపితే, ఎందుకంటే మేము ఎక్కడి నుంచే anupublications ఆఫీస్ నుంచే మీ రాష్ట్ర రెండు రాష్ట్రాల అభ్యర్థులందరికీ కూడా anupublications ఆఫీస్ నుంచే మీకు పంపిస్తున్నాం. కాబట్టి మీరు నేను చెప్పింది చెప్పినట్టు తూచా తప్పకుండా పాటించండి. ఎస్, మీకు మంచి జరుగుతుంది. మీకోసమే ప్రతిరోజు ప్రతి నా నా షెడ్యూల్ కూడా మార్చేసాను, ప్రతిరోజు వీడియో వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ వీడియోలో నేను మీరందరూ కూడా ఈ వీడియోని ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి. ఎన్ని లైక్ చేస్తే ఎన్ని లైక్ చేస్తే మిత్రుడా లైక్ చేయి, కాముగా కూర్చో, మాకు ప్రతి ఒక్కరికి పంపించు. దానివల్ల ఏమో హెల్పింగ్ let's go. దానివల్ల ఏమవుతుందంటే భగవంతుడు నీకు హెల్ప్ చేస్తాడు. మనం వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తే భగవంతుడు నీకు హెల్ప్ చేస్తాడు. చేస్తున్నావా? చెయ్యి, అలా చెయ్యి. కాబట్టి ఈ నేను ఈ రోజు నుండి షెడ్యూల్ మార్చేశాను. మీకు ఎస్జిటి ఎస్జిటి అభ్యర్థులకి S G T A P S G T Telangana already పెట్టేశాము. మీకు ఏపీ ఏపీ ఎస్జిటి అభ్యర్థులందరికీ కూడా టెస్ట్లో అంటే టైం టేబుల్ ఇచ్చేస్తాను, టైం టేబుల్ టెస్ట్లు ఇచ్చేస్తాను. రేపు సండే ఈ టెస్ట్లు ఓపెన్ అవుతే సండే నుంచి ఆ వీక్ మొత్తం మీరు రాసుకోవచ్చు. అట్లా మీకు మొత్తం టోటల్గా మీకు ఒక యూనిట్గా ఏం చేస్తున్నానంటే ఫస్ట్ ఒక కామన్ కామన్ సబ్జెక్ట్స్ అంటే కామన్ సబ్జెక్ట్ అంటే social content social content next science content science content next maths content. ఈ మూడు కామన్గా చదువుకోవాలి. ఈ మూడు ఎన్ని మార్కులు అయితే మూడు ఎనిమిది ఇరవై నాలుగు మార్కులు, ఇరవై నాలుగు మార్కులు. ఇరవై నాలుగుని డబల్ చేస్తే నలభై ఎనిమిది బిట్లు, అంటే ఒక్కో దానికి ఆరు మార్కులు, సరే ఒక్కో దానికి ఎనిమిది మార్కులు, ఒక్కొక్క దానికి ఎనిమిది మార్కులు.
ఎనిమిది మార్కులు అంటే పదహారు ప్లస్ పదహారు ప్లస్ పదహారు, చూడండి నలభై ఎనిమిది బిట్లు, మూడు పదహారులు నలభై ఎనిమిది బిట్లు కంటెంట్ నుంచి వస్తాయి, మూడు కంటెంట్ నుంచి వస్తాయి. నేనేం చెప్తానంటే ఈ మూడు కంటెంట్లో మీ ఇరవై నాలుగు ఇరవై నాలుగు వచ్చే విధంగా చేస్తాను నేను. ఎస్, ఎంతన్నారా? ఈ మూడు మూడు కంటెంట్లు కంప్లీట్ చేసేసుకోండి, ఒక పదిహేను ఇరవై రోజులు కంప్లీట్ చేసేస్తాం. మూడు కంటెంట్లు మీ గ్రిప్ లోకి వస్తే మీకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు అంటే స్పీడప్ చేస్తారు, ఇరవై నాలుగు ఇరవై నాలుగు వచ్చే విధంగా చేస్తారు. దానికి మీరు ఏం చేయాలి? ఈ నేను ఆల్రెడీ మీరు చాలా మంది ఇప్పటి వరకు ఒక మూడు నాలుగు వేల సెట్లు మీ దగ్గర ఉన్నాయి, ఆల్రెడీ మీ దగ్గర ఉన్నాయి. ఒక ఐదు వేల వరకు సెట్లు ఆఫీస్ నుంచి పంపించాం మీకు. నేను ఈ బుక్లో ఏది ఎస్జిటి సపోజ్ సోషల్ తీసుకుంటే ఈ బుక్లో ఈ బుక్లో నేను మీకు టెస్ట్లు పెడతాను. ఈ బుక్ నుంచి ఈ బుక్ చదవాలి మీరు రేపు సండే నుంచి. ఏంటి థర్డ్ క్లాస్ ఐదు యూనిట్లు ఉన్నాయి, అదేవిధంగా ఫోర్త్ క్లాస్ ఈ బుక్లో ఇది ఇండెక్స్ చూసుకుంటే థర్డ్ క్లాస్ లో ఐదు యూనిట్లు ఉన్నాయి, ఫోర్త్ క్లాస్ లో ఆరు లెసన్లు ఉన్నాయి యూనిట్లు ఉన్నాయి, ఫిఫ్త్ క్లాస్ లో ఫోర్ యూనిట్స్ ఉన్నాయి. ఈ మొత్తం కలిపి మీకు ఇరవై బిట్లు ఇరవై బిట్లు పెడతారు. ఇరవై బిట్లు ఇంపార్టెంట్ బిట్లు ఇంపార్టెంట్ బిట్లు స్టాండర్డ్ గా ఉన్నటువంటి బిట్లు ఇరవై బిట్లకి ఎగ్జామ్ పెడతారు దీంట్లో. అదేవిధంగా సైన్స్ కంటెంట్, అదేవిధంగా సంఖ్య, అది మ్యాథ్స్ సంఖ్య వ్యవస్థ, ఈ మూడిటి మీద మూడు కంటెంట్ల మీద మీకు ఎగ్జామ్ పెడతారు మండే పది సండే పది గంటలకి. ఏది చూడండి, సోషల్ మన బుక్ లో మన బుక్ ఉంటేనే మీ దగ్గర రాయగలరు. Anu publication books, S G T books మీ దగ్గర ఉంటేనే ఎగ్జామ్ రాయగలరు. ఏంటి ఆ బుక్స్ ఏంటవి అంటే ఏపీ ఏపీ సోషల్ సోషల్ ఒకటి third class third class third class లో ఏంటమ్మా, థర్డ్ క్లాస్ లో ఎన్ని లెసన్లు ఉన్నాయి? ఐదు యూనిట్లు ఉంటాయి. ఏ Sunday exam, Sunday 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 ten A M ten ఏఎంకి exam start అవుతుంది. ఓకే, థర్డ్ క్లాస్ లో ఫైవ్ లెసన్స్ ఫైవ్ యూనిట్స్ ఉంటాయి. ఫోర్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ లో ఎన్ని ఎన్ని ఉంటాయి అంటే సిక్స్ సిక్స్ ఈ సిక్స్ చదవాలి. ఎంత జస్ట్ ఆల్రెడీ చదివేసి ఉంటారు. జస్ట్ వన్ డే నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్లో ఫిఫ్త్ క్లాస్లో ఎన్ని యూనిట్లు ఉన్నాయా? ఫోర్ యూనిట్లు ఉంటాయి. మొత్తం ఎన్ని అంటే ఫిఫ్టీన్ యూనిట్స్. అంటే జాగ్రఫీ పార్ట్, మిగతా పార్ట్లు కూడా ఉంటాయి. చెప్తా మళ్ళీ నెక్స్ట్ ఇమీడియట్ చెప్పేస్తాను. అన్ని ఒకేసారి చెప్తే బెమ్మెలు ఇస్తారు, చాలా మంది చదవలేరు. కాబట్టి రేపు సండే మీకు ఎగ్జామ్ ఉంటుంది, ఆ వీక్ మొత్తం రాసుకోవచ్చు, మీకు ఓపెన్ అయ్యే ఉంటాయి, రాసుకోవచ్చు. ఫ్రీ టెస్ట్, ఫ్రీ టెస్ట్ అందరికీ కూడా ఫ్రీ టెస్ట్ లో మీ కోర్సు ఎవరైతే బుక్స్ తీసుకున్నారో బుక్స్ తీసుకుని కేవలం ట్యాక్స్ తోనే, ట్యాక్స్ కేవలం రెండు వందలతోనే యాప్ ఇచ్చేస్తాం. బుక్స్ తీసుకున్న అభ్యర్థులందరికీ కూడా రెండు వందలకి యాప్ ఇచ్చేస్తున్నాము. ట్యాక్స్ అది కేవలం ట్యాక్సే, యాప్కి ట్యాక్స్ పడుతుంది. ఆ రెండు వందల రూపాయలు ఇచ్చేస్తున్నాము. కాబట్టి ఆ ఆ ఎవరు కోర్సు ఎవరైతే ఉండరో ఎస్సిటి, ఆ ఎస్సిటి ఆ కోర్సులోనే మీకు ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తున్నాము. Please remember this point. మీకు ఇంకా టెస్ట్లు కావాలంటే కొంచెం ట్యాక్స్ పే చేస్తే ఫ్రీ ఈ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు కానీ అదేవిధంగా మిగిలినటువంటి టెస్టులు కానీ చేస్తే మిగిలిన టెస్టులు కూడా ఉన్నాయి, అవి వాటిని కూడా పెట్టారు. తెలంగాణ అభ్యర్థులు కూడా రాస్తున్నారు. మీ పని మీదే, మీ పని మీదే ఆల్రెడీ మీకు టెస్టులు కండక్ట్ చేస్తాం. ఓకే, ఇది సోషల్ అండి. నెక్స్ట్ సైన్స్, సైన్స్ అభ్యర్థులు science A P A P S G T S G T science science new new books new books semester wise books అంటే ఇది మీ దగ్గర ఉండాలి. ఈ బుక్ సైన్స్ బుక్ మీ దగ్గర ఉండాలి. Please remember. చదవండి, బాగా పర్ఫెక్ట్ చదవండి. టెక్స్ట్ బుక్, ఈ బుక్ మొత్తం టోటల్ చదవండి. సో ఈ సైన్స్ లో మూడు పార్ట్లు ఉంటే, ఒకటి పిఎస్ ఫిజిక్స్ లో చలనం, ఫస్ట్ యూనిట్ చలనం అని, చలనంలో రెండు మూడు ఉంటాయి, క్లాస్ వైజ్ గా ఉంటే అవి చూసుకోండి. చలనం ఫస్ట్ యూనిట్ చలనం. నెక్స్ట్ ఇంకోటి కెమిస్ట్రీ. కెమిస్ట్రీలో కెమిస్ట్రీలో పద్నాలుగో యూనిట్ పద్నాలుగో యూనిట్ గాలి, గాలి ఇండెక్స్ లో ఉంటే చూసుకోండి గాలి. నెక్స్ట్ బయాలజీ అంటే సైన్స్ కంటే మూడు పార్ట్లు ఉంటాయి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ. మొక్కలు ఇవి అంటే మీరు ఈ ఇండెక్స్ ఓపెన్ చేసుకుంటే టెక్స్ట్ ఈ బుక్ anupublications బుక్ మీ దగ్గర ఉండాలి. ఈ ఇండెక్స్ ఓపెన్ చేసుకుంటే ఇరవై రెండో యూనిట్ ఇరవై రెండో యూనిట్ ఇరవై రెండో యూనిట్ మొక్కలు.
ప్లాంట్స్. అన్ని క్లాసులు మొక్కలు దాంట్లో ఉంటాయి. ఇది సైన్స్. దీ ఈ మొత్తం నుండి మీకు ఇరవై బిట్లు ఇంపార్టెంట్ బిట్లు వస్తాయి, వాటిని బాగా చూసుకోండి. నెక్స్ట్ మ్యాథమెటిక్స్, నాకు ఇష్టమైన సబ్జెక్టు, నాకు రాని సబ్జెక్టు గుర్తుపెట్టుకోండి. నాకు రాని సబ్జెక్టు, నాకు ఇష్టమైన సబ్జెక్టు. నాకు ఏదైతే రాదో అది నాకు ఇష్టం. సో ఆ సబ్జెక్ట్ మీద నేను మంచి కమాండ్ సాధిస్తాను అనమాట నేను DSC ప్రిపేర్ అయ్యేటప్పుడు. కాబట్టి మ్యాథ్స్ అంటే భయపడొద్దు. మన anupublication ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి, న్యూ వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఓల్డ్ వీడియోస్ ప్రసాద్ సార్ చెప్పినవి ఉండే, న్యూ వీడియోస్ బాలకృష్ణ సార్ చెప్పిన ఉండే, నాయుడు సార్ బుక్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు అనమాట, నాయుడు సార్ చెప్పిన వీడియోస్ ఉంటాయి. కాబట్టి ఈ maths very very important. Maths మ్యాథ్స్లో ఒకటి వన్ పాయింట్ ఒకటి సంఖ్యా వ్యవస్థ. సంఖ్యా వ్యవస్థ సంఖ్యా వ్యవస్థలో మీ మన బుక్ ఓపెన్ చేస్తే this is our book. దీంట్లో సంఖ్యా వ్యవస్థలో ఇండెక్స్ లో చూడండి ఎట్లా ఉంటాయో. వన్ పాయింట్ వన్ గుర్తుకు తెచ్చుకుందాం. గుర్తు తెచ్చుకుందాంలో సంఖ్యలు నా సంఖ్యా ప్రపంచం, సంకలనం, వ్యవకలనం, గుణకారం, భాగారం, ఈ నాలుగింటి మీదే ఉంటాయి. ఎక్కువ ఇవ్వను. ఫస్ట్ సింపుల్ టు కాంప్లెక్స్కి వెళ్ళాలి, తెలిసిన విషయం నుంచి తెలియని విషయానికి వెళ్ళాలి. అంతేగాని హెవీగా ఇస్తే మీరు బటన్ అయిపోతుంది అనమాట. సో సంఖ్యా వ్యవస్థలో సంఖ్యలు నా సంఖ్యా ప్రపంచం, అదేవిధంగా సంకలనం, వ్యవకలనం, గుణకారం, భాగారం, ఇవి నేర్చుకోండి, ఇవి చూసుకోండి. వీటి నుంచి ఇరవై బిట్లు ఇస్తారన్నమాట, వీటి నుంచి ఇరవై బిట్లు. సో ఈ విధంగా మూడు కంటెంట్లు మూడు కంటెంట్లు ఒకటి ఒకటి సోషల్, రెండు సైన్స్, మూడు మ్యాథ్స్. దీని నుండి ఇరవై బిట్లు, దీని నుండి ఇరవై బిట్లు, దీని నుండి ఇరవై బిట్లు, మొత్తం టోటల్గా అరవై బిట్స్. ఎస్, బాగా చదవండి, బాగా చదవండి. మీకు ఆటోమేటిక్గా మీ రిజల్ట్స్ మీకే వస్తాయి యాప్లో. బాగా చదవండి. అదేవిధంగా ఇంకా నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ పరిస్థితి ఏంటమ్మా? స్కూల్ అసిస్టెంట్ రేపు చెప్తాను. ఈరోజు స్కూల్ అసిస్టెంట్ ఏంటంటే ఫిజికల్ సైన్స్, ఫిజికల్ సైన్స్. మిగిలినటువంటి స్కూల్ అసిస్టెంట్ రేపు చెప్తాను. సోషల్ కానీ, బయాలజీ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ.
అవన్నీ కూడా రేపు చెప్తాను. ఈరోజు ఫిజికల్ సైన్స్ చెప్తున్నాను. ఈ ఫిజికల్ సైన్స్లో మనకి వీడియోస్ మీకు ఎవరు ఇవ్వలేని ఇవ్వలేనటువంటి వీడియోస్ మేము ఇస్తున్నాము. కేవలం రెండు వందలకే బుక్స్ తీసుకున్న బుక్స్ తీసుకున్న ప్రతి అభ్యర్థికి కేవలం రెండు వందల రూపాయలతోనే వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తున్నాం. కాబట్టి మేము ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని పూర్తిగా మీరు వినియోగించుకోండి. మీరు ఎక్కడ కూడా వెళ్ళవసరం లేదు, ఎక్కడ కూడా మీరు మీ ఇష్టం. మీరు ఒకవేళ నేను వేరే చోట కోచింగ్ తీసుకున్నానంటే మీ ఇష్టం, అది నాకు సంబంధం లేదు. మన దగ్గర అను పబ్లికేషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావాలి, జాబ్ రావాలి. మరి బాగా కష్టపడినటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం ఈ DSCలో మీకు మ్యాక్సిమం జాబులు వచ్చే విధంగా అను పబ్లికేషన్ నుండి రావాలని నాకు నాకు నా లక్ష్యము. సో దానికోసం మిమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేస్తుంది అనమాట. మిమ్మల్ని అందరినీ కూడా మీకు అందరికి బాగా సపోర్ట్ ఇస్తుంది అనమాట. కాబట్టి ఈ ఫిజికల్ సైన్స్లో ఒకటి ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్లో పదార్థాల ఉష్ణ ధర్మాలు, పదార్థాల పదార్థాల ఉష్ణ ధర్మాలు, ఇది ఒక ఫస్ట్ ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్. రెండు సెకండ్ ఇయర్ ఫిజిక్స్ ఏంటంటే కిరణ దృశ్య శాస్త్రం, కిరణ కిరణ దృశ్య శాస్త్రం. నెక్స్ట్ మూడు కెమిస్ట్రీ ఏంటంటే పరమాణు నిర్మాణం ఫస్ట్ ఇయర్, పరమాణు పరమాణు నిర్మాణం. నెక్స్ట్ సెకండ్ ఇయర్ ఏంటంటే కర్బన రసాయన శాస్త్రం, కర్బన కర్బన రసాయన శాస్త్రం. So these are the four topics, these are the four topics. ఈ టాపిక్స్ నుంచి మీకు యాప్లో బిట్లు పెడతారు రేపు సండే. ఈ ఫోర్ టాపిక్స్ ఆల్రెడీ మీకు మీకు ఫిజిక్స్ చాలా మంది అందరూ పంపించేసాము. కెమిస్ట్రీ రేపు డెలివరీ అవుతుంది. ఒకవేళ టోటల్ సెట్ రాని వాళ్ళందరికీ కూడా రేపు డెలివరీ అవుతాయి. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. రేపు ఫిజిక్స్ పార్ట్ టోటల్ సెట్ మీకు డెలివరీ అవుతాయి. రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులకి టోటల్ సెట్ రేపు డెలివరీ అవుతాయి. కాబట్టి పదే పదే మీరు ఫోన్ చేయొద్దు, ఫోన్ చేసే డిస్టర్బ్ చేయొద్దు. ఇంకా కొత్తగా చే చేసేటటువంటి వాళ్ళకి ఎస్జిటి, కానీ ఎస్జిటి ఒకటి ఎస్జిటి బుక్స్ ఉన్నాయి ఈ రోజు వరకే. రెండు ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం బుక్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఎస్ఏ పిఎస్ బుక్స్ ఉన్నాయి, ఎస్ఎస్ బుక్స్ ఉన్నాయి, మ్యాథ్స్ బుక్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. నెక్స్ట్ బయాలజీ ఓ ఓకే ఉన్నాయి, తెలుగు ఉన్నాయి, ఇంగ్లీష్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎవరైతే తీసుకున్నారో వీళ్ళందరూ కూడా videos free, tax, only tax. So ఇవన్నీ కూడా మీకు అందుబాటులో తీసుకొచ్చాము. అదేవిధంగా S A English S A and T G T P G T books కూడా ఉన్నాయి. English medium, only English, these are the only English medium. అన్నీ ఏంటి, సోషల్ ఉన్నాయి, బయాలజీ ఉంది, మ్యాథ్స్ ఉంది, ఫిజిక్స్ ఉంది. సోషల్ ఉన్నాయి, మ్యాథ్స్ ఉన్నాయి, బయాలజీ ఉన్నాయి, ఫిజిక్స్ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. మీరు బుక్స్ కావాలి లేదా వీడియోస్ కావాలి అన్న వాళ్ళు నెంబర్ చూడండి. బుక్స్ కావాల్సిన వాళ్ళు double nine five nine three seven six nine three six, అదేవిధంగా nine four nine zero seven five zero one three seven, double nine four nine one nine seven two one two. Videos వీడియోస్కి కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి. ఏంటంటే seven eight four two three four double five double five. So these are the number. ఈ వీడియో ముగించిపోయే ముందు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా చూస్తున్నారు, ఎప్పుడా ఎప్పుడా శివయ్య సార్ వీడియో ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు. చిట్ట చివరిగా నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, నేను DSC సాధించినప్పటి నుండి కూడా నేను ఒక్కటే గుర్తుపెట్టుకున్నాను, ఏంటంటే hard work, hard work, hard work. నేను చేసినట్లుగా మీరు కూడా చేయండి. జాబ్ ఎందుకు రాదు? అసలు ఎందుకు మిగిలిపోవాలి ఒక నిరుద్యోగిగా? ఏ మీలో ఆ సత్తా లేదా? మీలో ఆ ధైర్యం లేదా? ఎందుకు ఒక నిరుద్యోగిగా మిగిలిపోవాలని ఉంది?
ఓటమి అనేది ఆల్రెడీ మీకు తెలుసు. మీ ఓటమి వస్తుందంటే మీ మైండ్కి సిక్స్ సెన్స్ ఉంటుంది, అది మామూలుగా మొత్తం తెలిసిపోతుంది, నేను గెలుస్తానా ఓడిపోతానా అనేది. అది ఎందుకు రానియాలన్నా నేను మీ మైండ్లోకి ఆ ఓటమి అనేటటువంటి ఆ బాధ అది అది ఎందుకు రావాలి, ఎందుకు రావాలి మీ మైండ్లోకి? కసితో ఉండాలండి ఎప్పుడు కూడా. కసి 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 కసికి కసి కసిగా ఉండాలన్నమాట. నా నా ఇంటి దగ్గర ఇంటి దగ్గర నా పేరెంట్స్ నన్ను సరిగా చూస్తలేదు, నా భార్య బిడ్డలు నన్ను సరిగా చూస్తలేదు, నా ఫ్రెండ్స్ నన్ను సరిగా చూస్తలేదు, నా గ్రామంలో నాకు విలువ లేదు. మీ విలువ అనేటటువంటిది మీరు క్రియేట్ చేసుకోవటంలోనూ, మీరు చేసేటటువంటి కార్యకలాపాల మీద, మీ యొక్క ప్రవర్తన మీద, మీ యొక్క మైండ్ సెట్ మీద ఆధారపడి. మీరు నేను చెప్పినట్టు చేయండి. నేను ఇప్పుడు చెప్పే కదా, కాల్ చేయండి. ఎందుకు మీకు మార్కెట్లు బయట, మీ ఇంట బయట మీకు విలువ ఎందుకు రాదో నేను చూస్తాను. Thank you.